తెలుగు సాంప్రదాయాన్ని భవిష్యత్తు తరాలకు తెలిపేలా the spirit of Vizag society ఆధ్వర్యంలో ఈ నెల 4న బీచ్ రోడ్లో శారీ వాక్ నిర్వహించనున్నట్లు సొసైటీ కార్యదర్శి సుధా పద్మశ్రీ తెలిపారు. హోంమంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరై వాక్ను ప్రారంభిస్తారన్నారు. చీరకట్టు ప్రాముఖ్యతను అందరికీ తెలియచేయటం, చేనేతను ప్రోత్సహించడం, మహిళల్లో ఆరోగ్య భద్రత పెంపొందించే లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సుధా పద్మశ్రీ వివరించారు.
ఈ ఆగస్ట్ 4న మనం ఉదయం 6 గంటలకి విశ్వప్రియ ఫంక్షన్ హాల్ దగ్గర సారీ వాక్ అన్న కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. లాస్ట్ ఇయర్ కూడా మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. సుమారు 8,000 పీపుల్, 8,000 ఉమెన్ ఉదయమే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. It was a huge success. Even మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ గురించి. మెయిన్ ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నామంటే 3 మెయిన్ రీజన్స్. మన సాంప్రదాయమైన చీరకట్టుని మన నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనం నేర్పించాలి. ఈ జనరేషన్స్లోనే చాలా తక్కువ మంది ఉమెన్ సారీస్ కట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ చేనేత కార్మికుల్ని మనం ప్రోత్సహించడం కోసం చేస్తున్నాము. థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్, ప్రతి ఉమెన్కి ఎక్సర్సైజ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఈవెన్ మీరు సారీ కట్టుకుని కూడా 3 కిలోమీటర్స్ నడవగలరు అని ప్రూవ్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని మనం ఆర్గనైజ్ చేస్తున్నాం. సో దయచేసి ఉమెన్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ ఈవెంట్ ఒక గ్రేట్ సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను.